కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలు
వెయ్యి సూపర్ సిక్స్లు ఇచ్చాడు. వెయ్యి
అంటే ఇంప్లిమెంట్ చేయడానికి కొంచెం టైం పడుతుంది, రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలంటున్నారు.
జగన్ ఎట్ట తెచ్చిచ్చాడు?
అంటే జగన్ అప్పులు తీసుకొచ్చి ఇంప్లిమెంట్ చేసాడు.
వీడు అప్పులు చేయట్లేదా? ఎవడైనా అప్పు చేసేవాడేగా. ఇలా ఇంట్లో డబ్బు తెస్తున్నారా మనకి? మన దగ్గర డబ్బేగా మనకి ఇచ్చేది.
ఇప్పుడు ఇలా పథకాలు ఇంప్లిమెంట్ చేసేది గ్యాప్ అనేది వస్తుంది కదా, మరి వ్యతిరేకత ఏమన్నా వచ్చే అవకాశం ఉంటుంది అంటారా?
ఎందుకు రాదు? జనం అంతా ఖర్చు ఉండదు. ఇప్పుడు పేదలకు ఖర్చు ఉండదు.
అంటే జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ఖజానా మొత్తం ఖాళీ చేశాడు, ఆర్థికంగా కొంచెం పుంజుకోగలనే పథకాలు ఇస్తామంటున్నారు.
ఈయన ఖాళీ చేయలేదా? మూడు సార్లు చేశాడు అంత ముందల ముఖ్యమంత్రి. ఈయన ఖాళీ చేయకుండానే సొంత డబ్బు వాడాడా?
తల్లికి వందనం మే నెలలో వేస్తామని చెప్తున్నారు పిల్లలకి, మీరేమంటారు?
ఎక్కడేశారమ్మా? ఎయిరు ఏమేశారు? సూపర్ సిక్స్ అనేది ఒకటి కూడా నేను బస్సు మొన్న ఉగాదికి అన్నాడు, ఏది ఇచ్చాడా? అంటే మాటలే, అబద్ధాలు.
మరి జగన్.